Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో ఈరోజు మన వీడియో కలెక్షన్ గణేష్ శారీస్. సో ఎక్కడ ఉంటుంది షాపు అండ్ ఎప్పుడు వినలేదు మన ఛానల్లో అనుకుంటున్నారా? నిజంగానేనండి, మనమైతే కొత్త షాప్ నుంచి మనం కొత్త వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాము గణేష్ శారీస్. అండ్ మనకు వచ్చేసరికి సిటీ మార్కెట్లో ఉంటుంది, Gunturలో ఉంటుంది. షాప్ నెంబర్ 130 అండి. హోల్సేల్ వాళ్ళకి అండ్ ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి the best shop. అలానే మళ్ళా హోల్సేలేనా అని అనుకోకండి. ఇప్పుడు వచ్చేసరికి ఈ వీడియోలో ఏ కలెక్షన్ చూసినా సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు అనమాట. వీడియోలో మీకు ఫ్యాన్సీ శారీస్ 169 రూపాయల నుంచి మొదలవబోతున్నాయండి. అండ్ ధర్మవరం పట్టు శారీస్ అయితే వీరి దగ్గర ఎక్స్క్లూజివ్గా ఉంది. ఎవరైనా మ్యారేజెస్ ఉన్నవాళ్ళు అండ్ మ్యారేజే కాదు ఏ అకేషన్ ఉన్నా మీరు ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ చూడండి, ఈవెన్ ఇలాంటి మంచి మంచి శారీస్ అయితే కలెక్షన్ అయితే సూపర్గా ఉందన్నమాట. అండ్ మిస్ చేసుకోవద్దండి. 3 మొబైల్స్ ఇచ్చాను, మొబైల్ నెంబర్స్ ఇచ్చాను, ఒకటి కాదు రెండు కాదు 3 అనమాట. చక్కగా మీరు కాంటాక్ట్ అయ్యి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియో కూడా మనకి వెంటనే అయితే రిలీజ్ అయ్యింది, పార్ట్ 2 క్యాటలాగ్స్కి రిలీజ్ చేస్తాను. అండ్ మీకు వచ్చేసరికి రీసెలర్స్కి అయితే వీడియో కాల్ ప్రొవైడ్ కూడా ఉంది. అండ్ కొత్త షాపు ఖచ్చితంగా ఎంకరేజ్మెంట్ ఇవ్వండి. వీడియో చూద్దాం.
హాయ్ అండి, ఓకే
నమస్తే అండి. గణేష్ శారీస్ షాప్ నెంబర్ వచ్చేసి 130 అండి. సిటీ మార్కెట్, మనకి తెలుగు వైపు ఉంటుంది అనమాట.
ఓకే.
అక్షరాలు కూడా వాసవి మార్కెట్ పక్కనైతే ఉంటుంది, Guntur నుంచి అనమాట. ఈ రోజు వచ్చేసి మన ఐటమ్ వచ్చేసి స్పెషల్ కలెక్షన్ తీసుకొచ్చేసాం మీకు. అంతా రేట్ తక్కువలో, బడ్జెట్ లో, బడ్జెట్ ఫ్రెండ్లీలో కొత్త ఐటమ్ అనమాట. ఖాదీ సిల్క్,
సో ఈ రోజు మన ఫస్ట్ వీడియో వచ్చేసరికి లో బడ్జెట్ లో వీరి దగ్గర నుంచి షేర్ అయితే చేస్తున్నామండి. మన Guntur సిటీ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుంది గణేష్ సారీస్. అండ్ మనకి తెలుగులో సిటీ మార్కెట్ అండ్ లెటర్స్ ఎటైతే ఉంటాయో అటువైపు నుంచి లోపలికి రావాలి. షాప్ నెంబర్ 130 అండి. సో ఫస్ట్ వీడియో చేస్తున్నాం, ఖచ్చితంగా మీ సపోర్ట్ అయితే మాకైతే కావాలి. అందరైతే సపోర్ట్ చేయండి. వీడియోని అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మిస్ కాకుండా అయితే వాచ్ చేయండి. సో కలెక్షన్ చూపిద్దామండి.
ఇది ఖాదీ సిల్క్ అండి.
ఓకే, సో ఫస్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారండి?
ఐటమ్ కూడా వచ్చేసి ఖాదీ సిల్క్ అండి. మనకి Latest గా వచ్చింది ఖాదీ సిల్క్, లో budget rate లో అనమాట.
Khadi silk. Okay, very low budget price.
మనకు వచ్చేసి చాలా లో బడ్జెట్. ఇంకోటి వచ్చేసి కట్ వచ్చేసి 630 కట్ అనమాట పక్క. ఎందుకు కట్ అంత పర్టికులర్ గా ఎందుకు చూస్తున్నానంటే దీంట్లో 6 మీటర్ల కటింగ్లు అట్లా వస్తాయి అనమాట. ఇది చీర 630 కటింగ్ నిక్కచ్చిగా వస్తుంది అనమాట. మనకి చీర జాకెట్ పల్లో విత్ బ్లౌజ్ పల్లోతో సహా ఉంటుంది అనమాట.
Okay అండి. ఓకే, షూర్ అండి.
ఓ శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి.
సో మనకి khadi cotton, khadi silk and మనకి వచ్చేసరికి సారీ విత్ బ్లౌజు అండ్ మనకి పక్కా 630 కటింగ్ అయితే వస్తుందన్నమాట.
khadi silk, khadi ఇదిగోండి,
సో ఇది వచ్చేసరికి బ్లౌజ్ కాంట్రాస్ట్ పళ్ళునా.
ఇదిగోండి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా, ఇది వచ్చేసి పల్లో. నేను ఏంటంటే దీంట్లో ఈ డిజైన్ చూపిస్తున్నాను కదా, కలర్స్ అయితే ఉండవండి, ఇవన్నీ క్యాటలాగ్ డిజైన్స్.
ఓకే,
టోటల్ గా ఒక 30 to 35 designs అయితే అవైలబుల్ గా ఉంటాయి మన దగ్గర వచ్చేసి. ఇదిగోండి దాంట్లో ఒక డిజైన్ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
సో కంప్లీట్ గా one of the design, one of the pattern open చేస్తాం. మిగిలినవన్నీ కూడా క్యాటలాగ్స్ కాబట్టి అన్ని కూడా సింగిల్ సింగిల్ పిక్స్ అయితే ఉంటాయి అనమాట. అంటే ఈ డిజైన్ లో ఇంకొక కలర్ ఉండడము అలాంటి ఆప్షన్ ఏమి ఉండదు. అలా మీరు ఏం చూసినా కూడా అదే డిజైన్ లో ఇంకొక కలర్ అయితే ఉండదు అనమాట. ఏదైనా కూడా కలర్ కి ఒక పీస్ మాత్రమే ఉంటుంది. అండ్ ఆల్మోస్ట్ ఒక 30 30 to 40.
35 to 40 designs అయితే అవైలబుల్ గా ఉంటాయి.
Okay, ఎవ్రీ సింగిల్ మనము చూపిద్దామండి.
ఇదిగోండి, ఇది వచ్చేసి డిజైన్స్ అయితే కేటలాగ్ డిజైన్స్ అన్నమాట.
ఓకే
అన్ని సూపర్ గా ఉంటాయి అనమాట.
ఓకే,
డిజైన్స్ అన్ని కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో ఉంటాయి.
సో మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఎవ్రీ డిజైన్ మీకు ఇలా నీట్ గా కనపడేలాగా మనమైతే చూపిస్తున్నాము. ఖాదీ సిల్క్ విత్ మనకి అన్ని కూడా ఫ్యాన్సీ డిజైన్స్ అనమాట. చూడండి, మంచి చీకు కలర్ మీద, అలానే మనకి వచ్చరికి మంచి లైట్ మనకి గోధుమ కలర్ మీద బ్లూ కాంబినేషన్ అనమాట. సారీ విత్ పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ అన్ని అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ మనకి వచ్చరికి మంచి ఉల్లిపొట్టు షేడ్ మీద మనకి వర్లిన్ ప్రింట్స్ అయితే వచ్చినాయి అనమాట. And one more light cream colour మీద మనకి హాతీ బార్డర్ అయితే వచ్చింది. రియల్లీ నైస్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి మనకి pink and green colour combination. And Ganesh sarees and Guntur city market లో షాప్ అయితే ఉంటుంది. అండ్ పింక్ విత్ మనకి వచ్చరికి ఇది డమ్కా డిజైన్ అనమాట. చాలా బాగుంది. Pink grey, oh red and black colour combination బాగున్నాయి. డిజైన్స్ కానీ కలర్స్ కానీ వెరీ నైస్ అండి. And one more beautiful and మనకి క్రీమ్ మీద క్రీమ్ అండ్ రెడ్ కలర్. ఇందాక మనం క్రీమ్ అండ్ బ్లాక్ చూసాము, ఇప్పుడు వచ్చేసరికి క్రీమ్ అండ్ రెడ్ అనమాట. And one more navy blue with మనకి వచ్చేసరికి నిండు ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కాంబినేషన్. వీటికి మనకి పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ అవైలబిలిటీలో ఉంటుందండి. ఇది చూడండి, మనకి బార్డర్స్ మీద అంతా చిన్న చిన్న పీకాక్స్ స్టాండ్ బై ఉన్నట్టుగా అండ్ సారీ అంతా కూడా డిజైన్ ఇదనమాట. సో వన్ మోర్ బ్యూటిఫుల్ మంచి ఆనియన్ షేడ్ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. Really nice. And మీకు సారీ అనేది పిక్ అనేది ఫుల్ పిక్ అయితే నీట్ గా కనబడుతుంది. Sky blue colour combination. And one more beautiful మనకి పింక్ ఫ్లోరల్, అలానే మనకి వచ్చరికి మంచి గోల్డ్ కలర్ బార్డర్ అనమాట. Very classy, very different pattern అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి పింక్ విత్ మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్. సో చూస్తున్నారు, ఇది మనకి బార్డర్ వైజ్ వచ్చింది. ఇవన్నీ కొంచెం మనం ఇలా జరుపుతాము. పింక్ అండ్ మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. 130 అండి shop number and Guntur city market అనమాట. ఇది కూడా మనకి వచ్చరికి థిక్ బ్లూ అండి విత్ మనకి బిగ్ బార్డర్, కొంచెం హైట్ పర్సన్స్ కి చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చరికి చిన్న కడ్డీ బార్డరు అండ్ ఎల్లో విత్ మనకి గ్రే కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ రియల్లీ నైస్ అండి. నెక్స్ట్ మనకి ఏంటంటే అందరూ కాటన్ వద్దు ఎండాకాలం అనుకునే వాళ్ళకి కూడా ఇవి కొంచెం మనకి ఫ్యాన్సీ లుక్ తీసుకొస్తాయి అండ్ అపీరెన్స్ బాగుంటుంది. అండ్ నెక్స్ట్ సమ్మర్ కూడా ఇవి మంచి క్లాసీ లాగైతే ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ ఈ డమ్కా డిజైన్ లో ఆల్ కలర్స్ మనం కవర్ చేసాము. రియల్లీ నైస్. ఫ్లోరల్స్ బాగున్నాయి, కడీ బార్డర్స్ ఉన్నాయి, ఇలా బిగ్ బార్డర్స్ ఉన్నాయి. రియల్లీ నైస్ అండి. మంచి పిస్తా షేడ్ అనమాట. చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. సో నైస్ అండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా స్మూత్ గా ఉందండి. సో మరి ఇవి ఏంటండి, ఎలా ప్రైస్ పడబోతాయి ఏంటి?
ఇది హోల్సేల్ అండి, ఓన్లీ హోల్సేల్ ప్రైజెస్ అనమాట. హోల్సేల్ లో మనం వచ్చేసి ఓన్లీ 169 రూపీస్ అనమాట.
169 రూపాయలు.
169 రూపాయలు. మినిమం 10 పీసెస్ తీసుకోవాలన్నమాట.
సూపర్ ప్రైస్ ఏవైనా కూడా.
ఏవైనా సరే మినిమం 10 పీసెస్ తీసుకోవాలి. ఓన్లీ 169 రూపీస్.
ఓకే
మార్కెట్ లో గాంధీ సిల్క్ అని సెర్చ్ చేయండి, మీకు 350 ప్లస్ ఉందన్నమాట.
ఓకే అండి.
100% మనకి ఏంటంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ లో 100% ఇస్తున్నాం అనమాట. దీంట్లో వచ్చేసి మన స్పెషాలిటీ ఏంటంటే 35 designs to 40 designs అనేది స్పెషాలిటీ అనమాట.
10 తీసుకునే వాళ్ళకి 10 10 డిఫరెన్సెస్ ఉంటాయి. అండ్ 169 రూపాయలు ఇంటూ 10 పీసెస్.
ఓకే, ఇంకోటి ఏంటంటే సింగిల్ తీసుకునే వాళ్ళకి మాత్రం 200 అండి. ఒక సింగిల్ కూడా ఇస్తాం.
ఓకే, సింగిల్ కూడా ఇస్తారా?
మినిమం 5 పీసెస్ తీసుకోవాలి.
ఓకే, మినిమం 5 తీసుకోవాలి.
మినిమం 5 తీసుకుంటే ఏంటంటే 200 అనమాట. అంటే 1000 కి 5 శారీస్ టైప్ అనమాట.
ఓకే, షూర్ అండి.
మీరు 10 శారీస్ తీసుకోండి, మీకు 169 కి వచ్చేసింది.
దానికి దీనికి పెద్ద వేరియేషన్ లేదు. ఇంకోటి ఏంటంటే రీజనబుల్ ప్రైస్ లో తక్కువ ప్రైస్ ఉంది కాబట్టి 10 డిజైన్స్, 35 డిజైన్స్ లో 10 డిజైన్స్ అంటే సింపుల్ గా తీసేసుకోవచ్చు అనమాట.
వేరియేషన్ లేదు. రియల్లీ.
100% ఆలోచించే పనే లేదు మీకు. దీంట్లో మీకు ఇంకా చూపించాల్సిన డిజైన్స్ కూడా చాలా పెండింగ్ లో ఉన్నాయి మీకు. అంటే అన్ని డిజైన్స్ తీయడం కుదరట్లేదు కాబట్టి జస్ట్ ఏదో చూపించాము.
ఓకే అండి, చూపిద్దాము.
అన్ని డిజైన్స్ వస్తాయి అనమాట టోటల్ గా మీకు.
మంచి క్రీమ్ కలర్, ఇది మనకి డబల్ బోర్డర్, మంచి పోచంపల్లి స్టైల్ అండి. గ్రీన్ అండ్
కానీ సేల్ చేసుకునే వాళ్ళకి మాత్రం సూపర్ ఆఫర్ అండి. ఓన్లీ 169 రూపీస్ మనం ఆలోచించండి.
ఓ మూంగా బార్డర్.
ఏ సిల్క్ శారీ కూడా రావట్లేదు క్వాలిటీది మనకు ఆ రేట్ లో.
అవునవునవును, రియలీ నైస్.
మనకి ఏంటంటే ఈ ఖాదీస్
ఇది కనకాంబరం తీద్దాం, కనకాంబరం రాలేదు ఈ డమ్కా డిజైన్లో, ఆ కలర్ మిస్లో. సో ఇందులో ఈ కలర్ కూడా వాచ్ చేసేయండి. అలానే మనకి క్రీమ్ అండ్ మనకి pink and green colour combination అనమాట. So yellow and red colour combination. So ఇవన్నీ కూడా మీకు వచ్చరికి సింగిల్ సారీ అయితే మనకి 200 రూపీస్ అయితే పడుతుందండి. అలా కాదు మీకు వచ్చేసరికి ఏంటంటే మనము ఎవరైనా ఒక 10 తీసుకున్నారనుకోండి, 169 రూపీస్ ఇంటూ 10 అనమాట. అమ్ముకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. విజిట్ చేసి ఇంకా చూసుకొని తీసుకుంటే ఇంకా బెటర్ అనమాట. చక్కగా రండి, మేమైతే రమ్మని చెప్తున్నాం కాబట్టి ఆల్మోస్ట్ షాప్ అయితే విజిట్ చేయండి. నావీ బ్లూ విత్ మనకి వచ్చరికి మంచి పింక్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి వచ్చరికి మంచి ఫెదర్ డిజైన్ వచ్చిందండి, బాగుంది. సపోటా షేడ్, వావ్. ఇది కూడా మనకు చూడండి మూంగా రాధమ్మ డిజైన్ బాగుంది ఇది కూడా. సో నెక్స్ట్ వచ్చేసరికి గ్రే అండ్ మనకి pink colour combination, really nice అండి. సో వన్ మోర్ వచ్చేసరికి మనకి magenta pink, dark magenta pink కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. మీకు షాప్ నెంబర్ ఇస్తాను, అలానే ఫోన్ నెంబర్ ఇస్తాను, అన్ని స్క్రోల్ అవుతూ ఉంటే కొత్త షాప్ కాబట్టి మీకు ఏంటంటే అడ్రస్ అనేది ప్రాపర్ గా స్టార్టింగ్ లోనే కాకుండా వీడియో మొత్తం స్క్రోల్ చేస్తాను, కొంచెం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. సో ఇవన్నీ Lux green, maroon red, super అండి. ఇంకా మీకు చూపించాలంటే ఇలా కట్టలు అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఇలా మీకు కలెక్షన్ అనేది ఉంది. జస్ట్ ప్రైస్ 169 అండి. అమ్ముకునే వాళ్ళకి మినిమం 10 సారీస్ తీసుకోవాలి, ఆ పైన మీ ఇష్టం అనమాట. ఎన్ని తీసుకుంటారో అన్ని ఇంటూ మనకి 169 రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ మళ్ళీ అడిషనల్ గా ఉంటుంది, ఇదైతే గమనించండి. అండ్ నెక్స్ట్ చూద్దామండి.
దీంట్లో ఇంకొక స్పెషల్ ఐటమ్ అండి.
ఓకే అండి.
దీనికన్నా మించిన ఐటమ్ రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటాయి అనమాట. ఏదైనా సరే మన దగ్గర ఐటమ్ ఏదైనా సరే క్వాలిటీ ఉంటది, క్వాంటిటీ ఉంటది, అలాగే రీజనబుల్ ప్రైస్ కూడా ఉంటది అనమాట. మీరు మార్కెట్ లో ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, మన ఐటమ్ ఎక్కడా రాదు.
ఓకే.
ఒకవేళ వచ్చినా కూడా మనం ఇచ్చిన రేట్ అనేది ఇంపాసిబుల్ అనమాట ఎవరు ఇవ్వటం కూడా.
ఓకే
అలాంటి రేట్లో ఇస్తాను, అలాంటి ఐటమ్ కూడా మీ ముందుకు తీసుకొస్తాను అనమాట.
ఓకే అండి,
దాంట్లోనే ఇంకో కొత్త ఐటమ్ వచ్చింది, చూపిస్తాను.
షూర్ అండి.
నెక్స్ట్ వచ్చేసి మనకు వచ్చేసి డిఫరెంట్ కలెక్షన్ అండి, క్రాకల్ అనమాట.
ఓకే, క్రాకిల్.
ఈ శారీ పేరే క్రాకల్ అనమాట, క్రాకల్ సిల్క్.
ఓకే.
చాలా స్మూత్ గా ఉంటది, లేటెస్ట్. ఇంకోటి ఏంటంటే మీరు ఈ జోడంగులోనే మీరు ప్రింటెడ్ బోర్డర్ అనుకుంటారు, 100% తప్పండి.
జరీ బార్డర్. అవునవును,
ఇది మొత్తం జరీ బోర్డర్ అనమాట, టోటల్ జరీ బోర్డర్.
జరీ బార్డర్.
ఇంకోటి ఏంటంటే rough and tough use, rough and tough wash, ఎలా అయినా వాష్ చేసుకోండి, చీర 100% కంప్లీట్ వాషబుల్ అనమాట.
Complete washable.
మీ కలర్ పోవడం, ముడుచుకోవడం అనే కంప్లైంట్స్ అనేది ఈ చీరలో అయితే ఉండవు అనమాట 100%.
Okay.
ఇంకోటి ఏంటంటే దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. మీకు బోర్డర్ ఏ కలర్ వచ్చిందో ఆ కలర్ బ్లౌజ్ అనమాట.
మరి పళ్ళు అండి?
పళ్ళు కూడా సేమ్ కలరే, పళ్ళు విత్ బ్లౌజ్ 630 కట్ అండి, పక్కా 630.
సో 630 కటింగ్ విత్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ పక్క contrast border colour border pattern వస్తుంది అనమాట.
చూడండి అంతా హెవీగా ఉండదు అనమాట.
రియల్లీ నైస్.
ఈ శారీ చూడటానికి ఇంత హెవీగా కనబడుతుంది. నేను ప్రైస్ చెప్పిన తర్వాత ఇంత తక్కువలో ఎలా ఇస్తున్నారని మీరే క్వశ్చన్ చేస్తారు. నన్ను 100% చెప్పానంటే మీకు అన్ని ఆఫర్ రేట్లే అనమాట ఈ రోజు ఇచ్చేది కూడా.
ఓకే.
100% క్వాలిటీ కూడా చూసుకోండి, క్వాలిటీ కూడా చాలా స్మూత్ గా ఉండదు అనమాట మనది. మళ్ళీ దీన్ని నేను తక్కువకి ఇస్తున్నా అని చెప్పి రఫ్ గా ఉండటం ముద్దుగా ఉండటం అయితే ఉండదండి, చాలా స్మూత్ 100%.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
ఒక్కసారి నా దగ్గర పర్చేస్ చేసిన తర్వాత మీరే చెప్తారు 100% క్వాలిటీ ఎలా ఉంది, ఐటమ్ ఎలా ఉందని చెప్పి.
ఓకే.
కింద చిన్న బోర్డర్ అనమాట, జరీ బోర్డర్ కూడా చిన్న బోర్డర్ అవటం వల్ల
అవును, చిన్న జెరీ బెంటెక్స్ కడీ బార్డర్ వచ్చి పోచంపల్లి డిజైన్ అండ్ మనకి కలర్ ఇండికేట్ అనమాట. అండ్ దీనికి రిలేటెడ్గా పళ్ళు అండ్ బ్లౌజ్ విత్ మనకి హ్యాండ్స్ కూడా బార్డర్ అయితే వచ్చింది.
ఇదిగోండి బ్లౌజ్
రియల్లీ నైస్ అండి.
100% 630 కట్ వాషబుల్ క్వాలిటీ అనమాట. దీంట్లో వచ్చేసి different different designs, different different patterns కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
ఇది వచ్చేసి మీకు ఈ డిజైన్ చూసారు కదా, పోచంపల్లి డిజైన్ లో ఇట్లా కలంకారీ డిజైన్స్ కూడా ఉంటాయి దీంట్లో, చెక్స్ డిజైన్ లో ఇట్లా షిబోరి డిజైన్స్ కూడా ఉంటాయి.
పోచంపల్లి వచ్చింది కదా. ఓకే. చెక్స్ వచ్చినాయి, షిబూరి ప్యాటర్న్ బాతిక్లో.
టోటల్ గా డిఫరెంట్ డిఫరెంట్ గా మీకు ప్రతి ఒక్క డిజైన్ లో కూడా కలర్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఏంటంటే మొత్తం ఒకసారి ఇచ్చేయడం జరుగుతుంది, మొత్తం అంటే సెట్ వైజ్ గా ఆర్డర్ లో లేవు కాబట్టి. కాదా మీకు వీడియో కాల్ చేసినట్లయితే మీకు ఏ డిజైన్ కా డిజైన్, డిజైన్ లో ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఒక మినిమం 8 to 9 colours ఉంటాయి అన్నమాట. 3 Designs 8 to 9 colours ఉంటాయి అన్నమాట.
Okay.
మీకు వీడియో కాల్ చేసినట్లయితే ప్రతి ఒక్క శారీ కూడా చూపించడం జరుగుతుంది, మీకు నచ్చిన చీర ఇస్తాను అనమాట. ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, only 249 rupees only, only 249 rupees only, only wholesale price అండి ఇది.
249 rupees only, ultimate price.
మళ్ళీ రీటైల్ గా ఫోన్ చేసి మళ్ళీ అదే 249 కంటే కష్టం, 100% అవ్వదు.
Okay okay.
ఓన్లీ హోల్సేల్ గా తీసుకు బల్క్ లో మినిమం 15 saris to 10 to 15 saris తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఆ ప్రైజెస్ అన్నమాట.
Wholesale price మనకి 249 రూపాయలు మాత్రమేనండి. 10 to 15 above.
ఇది నేను ప్రత్యేకంగా చెబుతున్నాను, 1-2 చీరలకైతే ఆ రేట్ అయితే 100% ఇవ్వడం అయితే జరగదండి.
Okay.
ఎందుకంటే హోల్సేల్ గా తీసుకునే వాళ్ళకి మాత్రం ఆఫర్ ప్రైజెస్ అన్నమాట.
Okay.
మీరు ఒక శారీ తీసుకోవాలంటే మాత్రం 300, 100% 300 rupees అనమాట.
300 rupees.
1-2 శారీస్ తీసుకోవాలంటే 300 అనమాట.
Okay అండి.
దీంట్లో కూడా కలర్ కూడా బాగానే ఉంటాయండి చాలా.
సో చాలా బాగున్నాయి కలర్ చార్ట్ అయితే మాత్రం రియల్లీ నైస్.
8
అండ్ మనకి పింక్, ఎల్లో, అలానే మనకి వచ్చరికి క్రీమ్ కలరు, అలానే మనకి ద్రాక్ష కలరు, అలానే సంపంగి and grey colour and all colours అయితే మనం వాచ్ చేసామండి. Maroon red, yellow colour and emerald green with navy blue colour, అలానే సంపంగి విత్ మనకి కృష్ణ బ్లూ కలరు. వీటిల్లో మీరు కనుక గమనిస్తే బార్డర్స్ అనేది మనకి లిటిల్ చేంజెస్ అయితే ఉన్నాయన్నమాట. మళ్ళీ మీరు ఎవరైనా హోల్సేల్ గా ఒక ఎనీ 10 అంటే ఓకే, లేదు మాకు సెట్ వైజ్ కావాలి అంటే మాత్రం మీరు కాంటాక్ట్ అయితే ఒక్కొక్క సెట్ మీకైతే కంప్లీట్ గా వీడియో కాల్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అండ్ మంచి నావీ బ్లూ విత్ మనకి పింక్ అండి. అలానే నిండు మ్యాంగో ఎల్లో కలర్ కేమో thick navy blue colour border అనమాట. ఇది మనకి mustard ink blue shade and really nice అండి. రీజనబుల్ ప్రైస్. గణేష్ సారీస్ నుంచి మీరు వీడియో అయితే వాచ్ చేస్తున్నారండి. గుంటూరు సిటీ మార్కెట్ లో మనకి షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసరికి 130 అండి.
130.
అండ్ ఎవ్వరు మిస్ అవ్వదు. బయట మనకి సిటీ మార్కెట్ అని చెప్పేసి ఇంగ్లీష్లో ఎటువైపు ఉంటుందో అటువైపు కాకుండా తెలుగులో సిటీ మార్కెట్ అని ఎటువైపు అయితే ఉంటుందో అటువైపు నుంచి మీరు లోపలికి రావాలన్నమాట. The best collection అండి, the best collection అనమాట. సింగిల్ సారీ కూడా మనమైతే పెట్టాము. సింగిల్ సారీ అనేది మీకు వేరే ప్రైస్ చక్కగా వీడియోలో చెప్పాము. ఆ ప్రైస్కి మీకు సింగిల్ టు ఒక 2, 3, 5 లోపు కావాలంటే మీరు తీసుకోవచ్చు అనమాట. అండ్ మినిమం 10 సారీస్ తీసుకునే వాళ్ళకి, 10 అబోవ్ తీసుకునే వాళ్ళకి వీడియోలో చెప్పిన హోల్సేల్ ప్రైజెస్ అయితే వర్తిస్తాయి.